ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. ఇక బంగారం కొనడం మనతో కాదని అర్థమైంది కదా, మరి నెక్స్ట్ ఏం కొందాం? సిల్వర్. సిల్వర్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. సిల్వర్ ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ ఉంది. షార్ట్ ఫామ్ రాస్తున్నా, మళ్ళా ల్యాక్స్ స్పెల్లింగ్ తెలియదు అనకండి. టూ ల్యాక్స్ ఉంది, ఇంకెక్కువ కూడా అవ్వచ్చు. కేజీ టూ ల్యాక్స్ వరకు అయితే నడుస్తుంది ప్రజెంట్. అయితే అసలు ఈ టూ ల్యాక్స్ వరకు వెళ్ళడం ఏంటి ఇంత ఘోరంగా? ఎంత పర్సెంట్ పెరిగింది తెలుసా? ఈ ఒక్క ఇయర్లోనే థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది. కారణం ఏంటి? మన యూసేజ్. ఇన్ని రోజుల పాటు ఏ దానికి యూజ్ అవుతుండే చాలా తక్కువ టైంకి ఇన్ని రోజులు ఈ ఎలక్ట్రికల్ వాహనాలు అనేటివి చాలా తక్కువ ఉండేటివి. కానీ ఇప్పుడు చాలామంది పెట్రోల్ డీజిల్ కంటే కూడా ఎలక్ట్రికల్ వాహనాలు, ఈ వెహికల్స్ అనేటివి చాలా బెనిఫిషియల్ అండ్ సొసైటీకి అదేవిధంగా ఎన్వైర్న్మెంట్కి కూడా చాలా అంటే చాలా బెటర్ అని చెప్పేసి చాలామంది ఈ వెహికల్స్ని తీసుకుంటున్నారు. అయితే ఈ వెహికల్స్కి సంబంధించి ఇందులో almost twenty to thirty percent or thirty percent of ఏదైతే సిల్వర్ యూజ్ చేస్తారో అది max twenty to thirty percent ఉంటుంది. దాని తర్వాత ఇంకా వేరే వేరే కూడా యూజ్ చేస్తారు, దాని గురించి కూడా నేను మళ్ళీ మాట్లాడతాను ఖచ్చితంగా. సో సిల్వర్ అనేది ప్రజెంట్ లక్ష డెబ్బై ఐదు వేల నుంచి టూ ల్యాక్స్ వరకు నడుస్తుంది. దానికి గల కారణం ఏంటి అంటే మన యూసేజ్ అండ్ అదేవిధంగా డే బై డే నగల దారులకు సంబంధించి అందరూ కూడా ఇన్ని రోజు గోల్డ్ మీద ఉండే, ఇప్పుడు గోల్డ్ జ్యువెలరీ వద్దు అని చెప్పేసి గోల్డ్ నో అని సిల్వర్ జ్యువెలరీకి ఎక్కువగా మొగ్గు చూపిస్తున్నారు. దానికి సంబంధించి పెద్ద పెద్ద బ్రాండ్స్ కూడా గోల్డ్ కంటే కూడా సిల్వర్లో జ్యువెలరీని చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నాయి. Next and foremost thing, the most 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 A I, artificial ఇంటెలిజెన్స్కి సంబంధించి కొన్ని పెద్ద పెద్ద ఆఫీసులు క్రియేట్ చేయడం, అదేవిధంగా దానికి సంబంధించిన మదర్ బోర్డ్స్కి, చిన్న చిన్న వాటి అన్నిటికీ కూడా ఏఐ టెక్నాలజీకి సంబంధించి సిల్వర్ చాలా అంటే చాలా కీలకంగా యూజ్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సోలార్ ప్యానల్స్. సోలార్ ప్యానల్స్లో చాలా తక్కువ మోతాదులోనే సిల్వర్ యూజ్ చేస్తారు, కానీ సిల్వర్ యూజ్ చేస్తారు. అందువల్ల ఈ రేటుకు వచ్చింది. మరి ఇది ఇంకా పెరుగుతుందా అంటే ఎస్, ట్వంటీ థర్టీ వరకు సిల్వర్ అనేది at least minimum to minimum four lakhs వరకు వెళ్తుంది.
ఫోర్ ల్యాక్స్ వరకు వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకు అంటే ఇప్పటికే పెట్రోల్ అండ్ డీజిల్ వాహనాలు కంప్లీట్గా కొలాప్స్ అయిపోయాయి. మరి రేపటి జనరేషన్ అంతా ఏఐ పైన, అదేవిధంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ పైన నడుస్తుంది. అదే కాకుండా మీరు నిజానికి ఏమనుకుంటున్నారు, సిల్వర్ చాలా ఈజీగా దొరుకుతుంది అనుకుంటున్నారు కదా. నో, సిల్వర్ అనేది మైనింగ్స్లలో మైనింగ్స్లో the rare the rare ఎందుకు అంటే దానికి సంబంధించి చాలా అరుదుగా దొరుకుతుంది అది. అంటే ప్లేసెస్ లేవా అంటే ఉన్నాయి. గోల్డ్తోని కంపేర్ చేస్తే సిల్వర్ ఇంకా తక్కువగా దొరుకుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మైనింగ్ అనేది సిల్వర్ కోసం ఆపేశారు కంప్లీట్గా. దానివల్ల డే బై డే సిల్వర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కొనుగోలుదారులు ఇన్ని రోజుల పాటు బంగారమే కొనండి, బంగారమే కొనండి అన్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా సిల్వరే కొనడానికి ప్రయత్నించండి, సిల్వరే కొనడానికి ప్రయత్నించండి అంటున్నారు. దాని తర్వాత ఇంకొక విషయం కూడా చెప్తున్నారు. కానీ ఇప్పుడు సిల్వర్ కొంటే నేను చెప్తాను, ఇప్పుడు ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్, సరే ఇక కొన్ని రోజులు ట్వంటీ ట్వంటీ సిక్స్ తీసుకుందాం. ట్వంటీ ట్వంటీ సిక్స్ ఇప్పుడు నా దగ్గర ఒక ten K Gs go ten K Gs silver కొంటా నేను. ఎట్లనో ఒక అట్లా చేసి ఏదో ఒకటి చేసి టెన్ కేజీస్ సిల్వర్ కొంటా. ఓకే, అది నాకు ఒక ఎంత ప్రజెంట్ ఇప్పుడు ఎంత టూ ల్యాక్స్ ఉంది. జోక్. సో టెన్ కేజీస్ ఉంది. నేను ten K Gs present two lakhs consider చేస్తాను. టూ ల్యాక్స్ ఉన్న సిల్వర్ నేను టెన్ కేజీస్ తీసుకుని ట్వంటీ ల్యాక్స్ అవుతుంది నాకు. నేను ఇప్పుడు ట్వంటీ ల్యాక్స్ ఇప్పుడు కొంటున్నా కదా, by mistake by mistake just imagine gold రేపో మాపో ఐదు పర్సెంట్ తగ్గిందనుకో, ఇది ఎంత తగ్గుతుంది తెలుసా? పదిహేను లక్షలకు వస్తుంది, పదిహేను. అండ్ ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, ఆల్రెడీ గవర్నమెంట్స్ కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి మనకి ఇటు దీని మీద సిల్వర్ పైన కూడా లోన్స్ ఇవ్వడానికి గ్యారంటీ ఇస్తుంది కదా అంటున్నారు. దాని గురించి కూడా చెప్తా. అదేదో నార్మల్ సిల్వరు you know అన్ని మిక్స్ ఉన్న సిల్వర్ కాదమ్మా. Ninety two point five or pure silver, pure silver. ఇందులో కొంచెం కాపర్ కలుస్తుంది అనమాట నార్మల్గా. సో ప్యూర్ సిల్వర్ కంప్లీట్గా ఎలాంటి ఇతర మెటల్స్ యాడ్ చేయకుండా, ఆర్నమెంట్స్ కాకుండా, బిల్లలు దొరుకుతాయి కదా వీటిపైన అండ్ జ్యువెలరీ పైన నో, బిగ్ నో. మరి ఇంతగానం పెరుగుతున్న ఈ సిల్వర్ పైన ఇన్వెస్ట్ చేయడం కరెక్టేనా అంటే ఒక అంతు వరకు కరెక్టే. కానీ ఇంకా పెరుగుతుంది కదా అని చెప్పేసి లక్షలు లక్షలు పెట్టి కొనడం is not right. Better దానికి దాని బదులు మనము వేరే ఇతర వాటికి సంబంధించి గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేయడం బెటర్. ఎందుకంటే అది ఎంత పడ్డా కూడా మనం కొన్నదానికంటే ఒక పది పైసలు ఎక్కువనే ఉంటుంది ఎట్లయినా. సో ఇది నార్మల్గా సిల్వర్ ఈ మధ్యకాలంలో రేట్లు పెరగడానికి గల కారణం. అదేవిధంగా సిల్వర్ని కొను కొనుక్కోండి కొనుక్కోండి అని మార్కెట్లో, అదేవిధంగా స్టాక్స్ వాళ్ళు చెప్పడానికి గల మెయిన్ రీజన్స్. సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.